తెలివైన ఆవు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో నక్క ఒకటి ఉండేది. నక్క అంటే జిత్తుల మారిది అని అందరికీ తెలుసు. ఒకసారి నాలుగైదు రోజులుగా దానికి తిండి దొరకలేదు. ఏ జంతువు దొరక్క ఆకలితో నీరసం వచ్చింది. ఇక నడవలేకపోయింది.
ఇలాగే రెండు మూడు రోజులు తిండి దొరక్కపోతే నా పని ఇక అంతే
అనుకుంది నక్క. ఇంతలో ఆవు ఒకటి అటుగా వచ్చింది. అది హాయిగా తన మానాన తను మేయసాగింది. బలిష్టమైన ఆవును చూడగానే నక్కకు నోరూరింది.
నేనిక ఆకలితో చావనవసరం లేదు. ఆ పైవాడు నా కోసమే ఈ ఆవును పంపించాడు అనుకుంటా
అనుకుంది నక్క. పాపం ఆ ఆవు మాత్రం ముందుగా నక్కను గమనించలేదు. తీరా దగ్గరికి వచ్చాక చూసింది. భయంతో వణికిపోయింది.
ఆ నక్క చేతిలో నా చావు ఖాయం
అనుకుంది. కాని ఆవు చాలా తెలివైనది. భయపడుతూనే ఒక ఉపాయం ఆలోచించింది. ఆ మరుక్షణం నుంచి వెనక కాలుతో కుంటుతూ నడవసాగింది. బాధపడుతూ ఒకసారి మూలిగింది కూడా. ఇదంతా గమనించిన నక్కకు చాలా సంతోషమనిపించింది. కుంటి ఆవు పారిపోలేదని నక్కకు మహా ఆశ కలిగింది.
ఇక ఈ ఆవు నా చేతిలో చావడం ఖాయం
అనుకుంటూ నిదానంగా ఆవును సమీపించింది.
ఏమిటి సంగతి, కుంటుతున్నావు
అని అడిగింది పలకరింపుగా.
కాలిలో పెద్ద ముళ్ళు గుచ్చుకుంది మిత్రమా. అబ్బా, ఒక్కటే బాధ
అని చెప్పింది ఆవు.
అయితే ఎవరితోనైనా తీయించుకోలేకపోయావా
అంది నక్క.
చాలామంది చూశారు, కాని ఎవ్వరూ ముళ్ళును బయటకు తీయలేకపోయారు
అన్నది ఆవు.
అయ్యో అవునా? అయితే నీ బాధను నేను పోగొడతాను
అన్నది నక్క.
ఎలా పోగొడతావు
అని ఆవు అమాయకంగా అడిగింది.
నేను ఇప్పుడే నిన్ను చంపి తింటాను. ఇక నీకు ముళ్ళు బాధ ఉండనే ఉండదు
అంటూ నక్క పకపక నవ్వింది.
అవునా? అయితే ముందు ఆ పని చేయి మిత్రమా
అంటూ తొందర పెట్టింది ఆవు. అది ఒప్పుకోవడంతో ఆనందంగా నక్క ఆవు మీదకు రాబోయింది. ఇంతలో,
ఆగాగు, ఒక క్షణం ఆగు మిత్రమా. నా కాలిలో ఉన్న ముళ్ళు చాలా పెద్దది. నీ ఆకలి తీరాలన్న తొందరలో ఆ ముళ్ళు సంగతి మర్చిపోయినట్టున్నావు. ఆ ముళ్ళు గనుక నీ గొంతులో ఇరుక్కుందంటే ఇక నీ పని అంతే. ముందు ముళ్ళును తీసేసి ఆ తర్వాత నన్ను హాయిగా ఆరగించు
అన్నది తెలివిగా ఆవు. ఆ మాటతో నక్క కళ్ళు తెరుచుకున్నట్లయింది.
అవును కదూ, ఆ ముళ్ళు నా గొంతులోకి పోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇన్ని తెలివితేటలు ఉన్నా నాకు ఆలోచనే రాలేదే. చావబోయే ఆవు నాకు చాలా మేలు చేసింది
అనుకుంది. అయినా పైకి ఏమీ అనలేదు.
సరే సరే, ఏది ఆ ముళ్ళున్న కాలిని ఇలా ఇవ్వు. ఆ ముళ్ళు సంగతి నేను చూస్తాను
అన్నదది.
ఎందరో చూశారు, సరే నువ్వు చూడు
అంటూ ఆవు కాలిని నక్కకు చూపించింది. నక్కకు ఏమీ కనిపించలేదు. కళ్ళు నులుముకుని మరీ చూసింది. మరింత దగ్గరగా తన ముఖాన్ని పెట్టి చూడసాగింది.
చాలా లోపలికి దిగింది నక్క మిత్రమా.
అన్నది ఆవు. నక్క ఆనందమే ఆనందం. ఎప్పుడెప్పుడు ముళ్ళుని తీద్దామా, ఆవును తిందామా అనే ఆలోచన తప్ప దానికి మరో ఆలోచనే లేదు. ముళ్ళును చూడడంలోనే లీనమైపోయింది. అదను కోసం వేచి చూసిన ఆవు సమయం రాగానే తన బలాన్నంతా కాలిలోకి తెచ్చుకుని చాచి ఒక్కటి తన్నింది. అంతే, నక్క బంతిలా గాలిలోకి ఎగిరి దూరంగా పడింది. దానికి చుక్కలు కనిపించాయి. ఎక్కడి ఎముకలు అక్కడే పటపటా విరిగిపోయాయి. ఆవును తక్కువ అంచనా వేసిన జిత్తులు మారి నక్కకు మంచి గుణపాఠమే లభించింది. ఇక తెలివైన ఆవు అయితే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగుతీసి తన ప్రాణాలను కాపాడుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి ఆపద నుంచైనా బయటపడవచ్చు. కాకుల నాయకుడు. అనగనగా ఒక అడవిలో కాకుల గుంపు ఒకటి ఉండేది. తమ గుంపులో ఒకరిని నాయకుడిగా ఎన్నుకోవాలని అవన్నీ నిర్ణయించుకున్నాయి. అందుకోసం రకరకాల పోటీలు కూడా జరిగాయి. కాకులన్నింటిలో విజేయుడు, అజేయుడు అని రెండు కాకులు చివరి వరకు పోటీ పడుతూ వచ్చాయి. అన్ని అంశాలలోనూ ఆ రెండింటి మధ్య గట్టి పోటీ నెలకొనడంతో తుదిపోరు ఎలా నిర్వహించాలో తెలియక వయసులోనూ అనుభవంలోనూ పెద్దవైన కాకులన్నీ తలలు పట్టుకున్నాయి.
ఏముంది, ఈ బాధ్యతను మన అడవికి మంత్రి అయిన నక్కకు అప్పగిస్తే సరిపోతుంది.
అన్నాడు అజేయుడు. ఎందుకంటే అజేయుడికి నక్కకు మంచి స్నేహం ఉంది. నక్క వస్తే తనను ఎలాగైనా గెలిపించి తీరుతుందని ఆ కాకి నమ్మకం. తెలివితేటలలో నక్కను మించిన వారు లేరు గనుక ముసలి కాకులన్నీ వెళ్లి నక్కను కలిసి సమస్యను వివరించి సహాయాన్ని అర్థించాయి.
మహా పెద్ద సమస్య అయితే తప్ప ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు నా దగ్గరకు రాకూడదు. సరేలే, మీరందరూ గుంపుగా వచ్చి అడుగుతున్నారు కాబట్టి కాదనలేకపోతున్నాను. రేపు నేను వచ్చి దగ్గరుండి పోటీ పెడతాను. అందులో గెలిచిన వాళ్ళే మీ నాయకుడు. వెళ్ళిరండి
అని పంపించి వేసింది. ఆ రాత్రికే తనను కలిసిన కాకిమిత్రుడికి తన ఎత్తుగడనంతా వివరించింది నక్క.
చూడు మిత్రమా, రేపు నేను రెండు సంచులను సిద్ధం చేసి ఉంచుతాను. ఆ సంచులలో ఏముందో ఎవ్వరికీ తెలియదు. రెండూ సమానమైన బరువు కలవని భావిస్తారంతా. కానీ ఆ సంచులలో ఒక దానిలో దూది ఉంటుంది, రెండవ దానిలో ఉప్పు ఉంటుంది. ఆ సంచులను భుజం మీద వేసుకుని ఎవరు ఎక్కువ ఎత్తుకు ఎగురుతారో వారే విజేత. అయితే నీవు బరువు లేకుండా తేలిగ్గా ఉండే దూది సంచిని తీసుకో. నీ ప్రత్యర్థి ఎగరడం అటు ఉంచు, ఉప్పు మూటను మోయలేక నడుము విరగొట్టుకుంటాడు
అంటూ పకాపకా నవ్వింది.
అది సరే మిత్రమా, దూది సంచి ఏదో ఉప్పు సంచి ఏదో నాకు ఎలా తెలుస్తుంది?
అని సందేహాన్ని వ్యక్తం చేసింది కాకి.
ఎంత జిత్తులు మారి సలహా ఇచ్చిన దానిని అది చెప్పకుండా ఉంటానా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీలం రంగుది దూది సంచి, పసుపు రంగుది ఉప్పు సంచి.
తెల్లవారగానే నక్క నేతృత్వంలో రెండు కాకుల మధ్య పోటీ మొదలైంది. ఆ పోటీని చూడడానికి అడవిలో ఉన్న కాకులన్నీ వచ్చాయి. ముందే అనుకున్నట్టు నక్క స్నేహితుడైన అజేయుడు వేగంగా వెళ్లి నీలం రంగు గల దూది మూటను తన భుజం మీద వేసుకున్నాడు. ఇక విజయుడు పసుపు రంగు గల చాలా బరువైన ఉప్పు మూటను తీసుకున్నాడు. రెండూ బరిలో నిలిచాయి. ఎలాగూ విజయం తనదేనని నిశ్చయమైపోవడంతో విజయుడిని చూసి అజేయుడు హేళనగా నవ్వాడు. పోటీ ప్రారంభమైంది. రెండు కాకులు వేగంగా గాల్లోకి లేచాయి. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా జోరుగా వాన కురవడం మొదలైంది. కొద్దిసేపటికే వర్షానికి ఉప్పంతా కరిగిపోవడంతో ఆ మూటను మోస్తున్న విజయుడు ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాడు. ఇక దూదంతా వర్షానికి బాగా తడిసి చాలా బరువెక్కడంతో అజేయుడు ఎగరలేక అరుస్తూ నేల మీద బొక్క బోర్లా పడి కాళ్ళు విరగొట్టుకున్నాడు. ఒకరు తన మంచితనంతో విజయం సాధించి కాకుల నాయకుడైతే, మరొకరు తన దుర్బుద్ధితో జిత్తులు మారి నక్కను నమ్ముకుని నవ్వుల పాలయ్యారు. ఈ కథలో నీతి ఏమిటంటే, దుష్ట ఆలోచనలు ఎప్పటికీ నష్టాన్నే కలిగిస్తాయి. కప్ప తెలివితేటలు. ఒకానొక అడవిలో సాధు జంతువులు మాత్రమే ఉండేవి. అవి అన్నీ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నీ పాలు పంచుకునేవి. సంతోషకరమైన విషయం అయితే ఎగిరి గంతులు వేసేవి. అలాంటి అడవిలోకి ఒకనాడు కొత్తగా ఒక పులి, ఒక సింహం వచ్చి చేరాయి. వాటి రాకను గమనించిన జంతువులైతే భయంతో అక్కడి నుండి పరుగులు తీశాయి. ఆ జంతువులను చూసి తమకిక ఆహారానికి లోటే ఉండదని, తమ పంట పండిందని పులి, సింహం చాలా ముచ్చటపడ్డాయి. అయితే కొద్దిసేపటికే ఆ అడవికి రాజుగా ఎవరుండాలన్న విషయంలో ఆ రెండింటి మధ్య వాదన మొదలైంది.
నేను మృగరాజును కాబట్టి ఈ అడవికి నేనే రాజునవ్వాలి.
అంది సింహం.
నేను పులిరాజును కనుక ఈ అడవికి రాజయ్యే అర్హత నాకే ఉంది.
అని సమాధానం ఇచ్చింది పులి. వాటి మధ్య మొదలైన వాదన కాస్త గొడవగా మారింది. కాస్త దూరంలో గుంపుగా చేరిన జంతువులన్నీ పులి సింహం పడుతున్న గొడవను చూసి ఎవరు రాజైతేనే తమకు మాత్రం దినదిన గండమేనని కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఇదంతా గమనిస్తున్న ఒక చిన్న కప్ప జంతువుల పరిస్థితిని చూసి జాలిపడింది. అలాంటి వాటికి మేలు చేస్తేనే జన్మ ధన్యమవుతుందని అనుకుంది.
ధైర్యంగా అది గెంతుకుంటూ వెళ్లి సింహానికి పులికి మధ్య చేరి ఇలా అన్నది.
మీ వాదన విన్నాను. పందెం వేసుకుని ఎవరు విజేతో తేల్చుకోండి. గెలిచిన వారే రాజవుతారు. రాజు తినగా మిగిలింది ఏదైనా ఉంటే అది రెండో వాడు తినాలి. అంతేగాని సమ ఉజ్జీగల మీరిద్దరూ గొడవపడడం దేనికి?
పులి సింహానికి కప్ప ఇచ్చిన సలహా నచ్చింది. పందెం ఏమిటో నిర్ణయించే బాధ్యతను కూడా దానికే అప్పగించాయి.
అయితే జాగ్రత్తగా వినండి. మీ ఇద్దరిలో ముందుగా ఎవరు నన్ను ముట్టుకుంటారో వారే విజేత.
అని వేగంగా గెంతుకుంటూ వెళ్ళిపోయింది. పులి సింహాలు ఎవరికి వారుగా ఆ అడవికి తామే రాజు కావాలన్న లక్ష్యంతో దాని వెనుకే వేగంగా పరుగుతీశాయి. తెలివిగల కప్ప తిన్నగా అడవిలో ఊబి ఉండే ప్రాంతం వైపు వెళ్లసాగింది. పులికి సింహానికి అడవి కొత్త కదా. కప్పను పట్టుకోవాలన్న ధ్యాసలోనే అవి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్లి ఊబిలో చిక్కుకున్నాయి. జంతువులన్నీ చూస్తుండగానే అవి రెండూ ఊబిలో నెమ్మదిగా కూరుకుపోసాగాయి. తమకు వచ్చిన పెద్ద ఆపదను తప్పించిన చిన్న కప్పకు జంతువులన్నీ ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఆ తర్వాత మళ్లీ అడవంతా మునిపటిలా సంతోషంతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి తెలివితో పెద్ద ఆపద నుండి కూడా గట్టెక్కవచ్చు.